కేతిరెడ్డి పెద్దారెడ్డికి జేసీ ప్రభాకర్ రెడ్డి సవాల్ విసిరారు. దమ్ముంటే తాడిపత్రికి రా, తేల్చుకుందామంటూ సవాల్ విసిరారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానిచ్చేదే లేదన్నారు. కేతిరెడ్డి చేసిన దౌర్జన్యాలపై తాడిపత్రి ప్రజలకు జవాబు చెప్పాలన్నారు. గతంలో టీడీపీ నేతలకు కూడా హైకోర్టు ఆదేశాలున్నా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి రానివ్వలేదన్నారు. ఇప్పుడు ఎన్ని కోర్టుల ఆదేశాలు తెచ్చినా కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రి రావడానికి ఒప్పుకోమన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డికి జేసీ ప్రభాకర్ రెడ్డి సవాల్ విసిరారు. దమ్ముంటే తాడిపత్రికి రా, తేల్చుకుందామంటూ సవాల్ విసిరారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానిచ్చేదే లేదన్నారు. కేతిరెడ్డి చేసిన దౌర్జన్యాలపై తాడిపత్రి ప్రజలకు జవాబు చెప్పాలన్నారు. గతంలో టీడీపీ నేతలకు కూడా హైకోర్టు ఆదేశాలున్నా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి రానివ్వలేదన్నారు. ఇప్పుడు ఎన్ని కోర్టుల ఆదేశాలు తెచ్చినా కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రి రావడానికి ఒప్పుకోమన్నారు.
నమస్కారం. ఏమంటున్నావు? నేను మొదటి మాదిరి ఉండి నాకు ఈ గతి పట్టేది కాదంటున్నావు. నువ్వు ఫ్రాక్షనిస్టువే, సారాయి అమ్ముతావు, కేసు ఉంది. నేనేం మాట్లాడినా విత్ the proof. ఇసుక అమ్మినావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రతి లేఅవుట్ లో డబ్బులు తీసుకున్నావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రూఫ్ తోనే మాట్లాడతా. లాస్ట్కు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టినావు, ప్రూఫ్ ఉంది. సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు చేసుకున్నావు. నువ్వు రేపు అడుగు, ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు. నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి. అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్టే పట్టేది కాదా? రే తమ్ముడు, నువ్వు చేసుకున్న చేష్టలకి ఇప్పుడు నీకు ఈ గతి పట్టింది. ఊర్లో అసహించుకుంటున్నారు. ఏమనంటే కోర్టు అంటావు, కోర్టు ఆర్డర్. ఇవన్నీ కోర్టు ఆర్డర్లు, ఇవన్నీ కోర్టు ఆర్డర్లు చూసుకోండి ప్రెస్. పొంద కోర్టు ఆర్డర్ ఒకటి కాదు. ఈ బుద్ధు నువ్వేదో అంటానావే, ఇవన్నీ బెంచ్లో వచ్చినటివి. గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటే బహిష్కరణ ఐదేళ్ళు. నువ్వేందో మాట్లాడతావు పొద్దు నూకులు, నాకు ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చిందని. హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి వాడిని ఊరికి పిలుచుకురాండి అని వచ్చింది. ఆర్డర్ వస్తే తీసుకుపోయి ఎస్పీ గారికి ఇచ్చినాం, ఇదో ఎల్లో లైన్లో వేసినాం చూడు. ఏమొచ్చింది ఆ పొద్దు? మరి ఆ పొద్దు పంపిలేదే పోలీసు వాళ్ళు. అంటే నీ కనసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళ? ఇవన్నీ ఆర్డర్లే. లాస్ట్కి ఆడికి పోయినాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినా, సుప్రీం కోర్టుకు పోతే ఏమనింది, go back to high court, ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు. మరి ఆ పొద్దు పోలీసులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా పోలీసు వాళ్ళు? ఎక్కడికి పోయినాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ అమ్మ ఎస్పీకి రాస్తుంది, నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండి అని. నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినా కోర్టుకి? కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది, లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది. కోర్టులో రిలీఫ్ ఇచ్చినా, కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు. ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడిపత్రి ప్రజలకి. లాస్ట్కి ఆడవాళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టలే. ఎన్ని చూపివంటావు ఆర్డర్లు? కోర్టు ఆర్డర్లు అన్ని కోర్టు ఆర్డర్లే. తప్పేం చెప్పడం, ఇవన్నీ కోర్టు ఆర్డర్లే. ఎన్ని? ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు.